హాయ్ అండి, ఇంట్లో తినడానికి ఏం లేవని అయితే మా స్వామికి అయితే ఈరోజు అయితే కజ్జికాయలు అయితే చేశానండి. బయట ఫుడ్ అయితే తీసుకున్నంతగా తినకూడదు కదా, అందుకనేసి అయితే ఇంట్లోనే ఈరోజు అయితే కజ్జికాయలు అయితే స్నాక్స్ లాగా అయితే చేశానండి. ముందుగా అయితే 2 కప్పుల లూజ్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అందులో రుచికి సరిపడైతే సాల్ట్ అయితే వేసుకుని పిండిని అయితే చపాతీ ముద్దలాగైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే ఏం పనిలేదు. దీన్ని అయితే ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకోవాలండి. అయితే ఒక కప్పు పప్పులకి అరకప్పు చక్కెర అయితే వేయాలండి. అందులోనే కొద్దిగా కొబ్బరి కూడా అయితే వేసుకోవాలి. లేకుంటే చిన్నపిల్లలైనా కొంచెం మనం పెద్దవాళ్ళు తినేటప్పుడైనా పొరబోతుంది. యాలకులు ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే యాలకులు అయితే లేవు, అందుకే ఉన్నటితోటే సరిపెట్టాను. నేనైతే ఇక్కడ కజ్జికాయల చెక్కతోటైతే చేయట్లేదండి. కజ్జికాయ చెక్క అయితే నా దగ్గర లేదు. రీసెంట్గానే ఇలా మడత పెట్టడం అయితే నేర్చుకున్నాను. పర్లేదు, ఒక 90% అయితే బాగానే చేశాను. ఏదైనా నేర్చుకునే కొందే కదండి వచ్చేది. ఫైనల్గా అయితే కజ్జికాయలు అలానే బెల్లం గవ్వలు అయితే చేశాను. వీడియో నచ్చితే subscribe. Take care, bye bye.